పడగ విప్పిన పాములా కోరలు చాస్తూ, చాప కింద నీరులా గుట్టు చప్పుడు కాకుండా రోజు రోజుకి తన విశ్వరూపాన్ని చూపిస్తున్న వ్యాధి ఎయిడ్స్. ఎయిడ్స్ వ్యాధి కొన్ని విషయాలు ఇప్పుడు తెలుసుకుందాము. ముందుగా ఎయిడ్స్ అనగా అక్వైర్డ్ ఇమ్యూనోడెఫిషియన్సీ సిండ్రోమ్. ఇది అంటువ్యాధి కాదు, కేవలం అంటుకుంటే వచ్చే వ్యాధి మాత్రమే. ఎయిడ్స్ వ్యాధి కారక virus H I V, human immunodeficiency virus. AIDS వ్యాధి అనున్నది గాలి ద్వారా, నీటి ద్వారా, దోమకుట్టుడు ద్వారా, అలాగే భో కలిసి భోజనం చేసిన, షేక్ హ్యాండ్ ఇచ్చినా ఇంకొకరి రాదు. కేవలం ఎయిడ్స్ ఉన్న వ్యక్తి ద్వారా ఇంకొకరికి సోకుతుంది. అది ఎలాగా అంటే కేవలం ఒక నాలుగు మార్గాల ద్వారానే ఎయిడ్స్ ఒక వ్యక్తి నుండి ఇంకొక వ్యక్తికి సోకుతుంది. ఆ నాలుగు మార్గాలు ఏంటి అనగా ఈ కింద చూద్దాం. ఒకటి, సురక్షితం కాని లైంగిక సంభోగం. రెండు, బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్. మూడు, నీడిల్ ఇంజూరీ, ఎయిడ్స్ కలిగిన వ్యక్తి రక్తం మనకు గాయాల ద్వారా అంటడం. నాలుగు, తల్లి నుండి బిడ్డకు వచ్చే. ఈ నాలుగు మార్గాల ద్వారా మాత్రమే ఎయిడ్స్ ఒక వ్యక్తి నుండి ఇంకొక వ్యక్తికి సోకుతుంది. ఇప్పుడు లక్షణాలు, ఎయిడ్స్ యొక్క లక్షణాల గురించి తెలుసుకుందాం. సాధారణంగా హెచ్ఐవి వైరస్ శరీరంలోకి ప్రవేశించిన మూడు నుండి ఆరు నెలల వరకు ఎలాంటి వై రక్త పరీక్షల ద్వారా వైరస్ను మనం గుర్తించలేము. దీనిని విండో పీరియడ్ అంటారు. మూడు నెలల తదుపరి మనకు వ్యక్తిలో కనిపించే మార్పులు జ్వరము, నోటిపూత, చర్మ వ్యాధులు, అలసట, నీరసం, ఆకలి మందగించటం, బరువు తగ్గటం, ముఖ్యంగా గొంతు క్రిందుగా గ్రంథుల యొక్క వాపును మనం గుర్తించవచ్చు. ఇప్పుడు మనం ఎయిడ్స్ వ్యాధి నిర్ధారణకై చేసే పరీక్షల గురించి తెలుసుకుందాం. ప్రథమంగా ఎయిడ్స్ వ్యాధి నిర్ధారణకు చేసే పరీక్ష కోంబ్ ఎయిడ్స్ టెస్ట్. ఇది హోల్ బ్లడ్ టెస్ట్, అనగా బ్లడ్ అంటే రక్తం ద్వారా చేసే టెస్ట్. ఇది ఇమ్యూనో డాట్ టెస్ట్గా దీన్ని గుర్తిస్తారు. ఈ మొదటి పరీక్ష యందు నెగిటివ్ రిజల్ట్ వచ్చినట్లయితే నెగిటివ్గా నిర్ధారించవచ్చు, అంటే ఒక వ్యక్తికి ఎయిడ్స్ లేనట్టుగా నిర్ధారించవచ్చు. ఒకవేళ పాజిటివ్ రిజల్ట్ ఫలితం వచ్చినట్లయితే తదుపరి పరీక్షలు చేయవలసి ఉంటుంది. కానీ పాజిటివ్గా నిర్ధారించడం చేయడం మాత్రం జరగదు. మొదటి పరీక్షలో పాజిటివ్ వస్తే తదుపరి పరీక్ష వన్ స్టెప్ ర్యాపిడ్ టెస్ట్. ఇది కూడా హోల్ బ్లడ్ టెస్ట్, అంటే రక్తం ద్వారా మాత్రమే చేసే టెస్టు. ఇది ఇమ్యూనోక్రోమాటోగ్రాఫిక్ టెస్ట్. ఈ రెండవ పరీక్ష యందు పాజిటివ్ ఫలితం వచ్చినట్లయితే మూడో పరీక్ష అయిన ట్రైస్పాట్ టెస్ట్కు మనం వెళ్ళవలసి ఉంటుంది. పై రెండు పరీక్షలో పాజిటివ్ వచ్చినా కానీ పాజిటివ్గా నిర్ధారించడం మాత్రం జరగదు. మూడో పరీక్ష ట్రైపాస్ ట్రైస్పాట్ టెస్టును ఏ విధంగా చేస్తారు అనగా, ట్రై స్పాట్ టెస్ట్ యందు antibodies to H I V one and టూగా నిర్ధారించుటకు డైరెక్ట్గా అంటే డిటెక్ట్ చేయబడుతుంది. బ్లడ్లో ఉన్న antibodies to H I V one two నిర్ధారించుటకు try spot టెస్టును చేస్తారు. దీనికై రక్తంలోని ప్లాస్మా లేదా సీరంను మాత్రమే ఉపయోగించి చేస్తారు. ఈ మూడు పరీక్షల ఫస్ట్ పరీక్ష కోంబేట్స్ టెస్ట్ యందు, ర్యాపిడ్ టెస్ట్ యందు, మూడో పరీక్ష అయిన ట్రై స్పాట్ టెస్ట్ యందు కూడా పాజిటివ్ ఫలితాలు నిర్ధారించినట్లయితే అప్పుడు మాత్రమే ఒక వ్యక్తి హెచ్ఐవి పాజిటివ్గా నిర్ధారణ చేసి ఎయిడ్స్ ఉన్నట్లు గుర్తిస్తారు. పై పరీక్షలో ఏ ఒక్క పరీక్ష నెగిటివ్ ఫలితం వచ్చినా ఆ వ్యక్తిని తిరిగి మళ్ళీ మూడు నెలల తర్వాత పరీక్షలు రిపీట్ చేయడం జరుగుతుంది. అలాగే ఒక వ్యక్తి పూర్తి ఎయిడ్స్ ఉన్న వ్యక్తిగా ఎప్పుడు నిర్ధారిస్తారంటే హెచ్ఐవి ఉన్నవారికి ఎయిడ్స్ వచ్చినప్పుడు మనము రక్త పరీక్షలు చేసినప్పుడు రోగ నిరోధక శక్తి బాగా తగ్గిపోయి క్షీణించిందని తేలినప్పుడు రక్తంలో ముఖ్యంగా సిడి ఫోర్ కణాల సంఖ్య రెండు వందల కంటే తక్కువ ఉన్నప్పుడు మాత్రమే ఎయిడ్స్ వ్యాధిగా నిర్ధారించడం జరుగుతుంది. ఆ సమయంలో ఎయిడ్స్ ఉన్న వ్యక్తికి ఇమ్యూనిటీ అనగా రోగ నిరోధక శక్తి తగ్గిపోయి క్రింది జబ్బులు వచ్చే అవకాశం బాగా ఉంటుంది. ఒకటి హెర్పస్ జోస్టర్ చర్మ వ్యాధి, న్యూమోనియా, టాక్సోప్లాస్మోసిస్, క్షయ వంటి వ్యాధులు ఎయిడ్స్ ఉన్న వ్యక్తికి త్వరగా సోకుతాయి. ఈ విధంగా హెచ్ఐవి ఉన్న వ్యక్తిని మనం నిర్ధారించవచ్చు.
ప్రతి గర్భిణీ స్త్రీ అన్ని పరీక్షలతో పాటు హెచ్ఐవి పరీక్ష కంపల్సరీ చేయించుకోవాలి. రేపు రేపటి మెరుగైన పిల్లల భవిష్యత్తు కోసం ఈ పరీక్ష తప్పనిసరి. హెచ్ఐవి పాజిటివ్ ఉన్న గర్భిణీ స్త్రీలు ర్యాపిడ్ ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల ఎలాంటి ఇబ్బంది లేకుండా పిల్లల్ని కనవచ్చు.
గర్భిణీ స్త్రీ చేయించుకోవాల్సిన పరీక్షలు. ప్రతి గర్భిణీ స్త్రీ చేయించుకోవాల్సిన ముఖ్యమైన పరీక్షలు సిబిపి, కంప్లీట్ బ్లడ్ పిక్చర్, అలాగే బ్లడ్ గ్రూపింగ్ పరీక్ష, విడిఆర్ఎల్ పరీక్ష, హెచ్బిఎస్ఏజీ పరీక్ష, థైరాయిడ్ పరీక్ష, బ్లడ్ షుగర్ పరీక్ష. వీటితో పాటు విధిగా హెచ్ఐవి పరీక్ష చేయించుకోవలసి ఉంటుంది.
ముందుగా ఎలా ఉండేది అంటే మనకు హెచ్ఐవి అనేది మనకు రెండు వేల సంవత్సరం నుంచి రెండు వేల పది పన్నెండు వరకు కొంచెం బాగానే మనకు ఎక్కువగా ఉండేది. దాని తర్వాత ఏమైందంటే ఈ రెండు వేల పన్నెండు పదమూడు తర్వాత కొద్దిగా మనకు తగ్గుముఖం పట్టినట్టు అనిపించింది. ఈ లోపల మనకు కరోనా రావడం ద్వారా కొంచెం మనం కూడా కాన్సన్ట్రేషన్ అనేది హెచ్ఐవి ఎయిడ్స్ మీద తగ్గిపోవడం ద్వారా మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఈ పరీక్షలు చేయడం ద్వారా ఏమైందంటే గణాంకాలు అనేది మనకు హెచ్ఐవి గణాంకాలు అనేవి పెరుగుదలను కనిపిస్తుంది. రీసెంట్గా ఒక దగ్గర పాజిటివ్ కనుక వచ్చిందంటే వైఫ్ అండ్ హస్బెండ్ కనుక వస్తే వాళ్ళ నుంచి మనకు ఏంటంటే ముఖ్యంగా ఇది నాలుగు రకాలుగా ఇది ప్రబలుతున్నది అనేది జనాలు అందరికీ తెలుసు. అయినా కానీ మళ్ళీ మనం ఏంటంటే ఇది అసురక్షితమైన లైంగిక చర్యల ద్వారా రావడానికి ఉంటుంది. భార్యాభర్తలు కాకుండా ఇతరుల వ్యక్తులతో కనుక శారీరక సంబంధాలు పెట్టుకుంటే వాళ్ళ కనుక ఆ జబ్బు ఉంటే వీళ్ళకి వచ్చే ప్రమాదం ఉంటుంది.
రెండవది ఏంటంటే ఇతరులు వాడిన సూదులు కానీ, సిరంజిలు కానీ, బ్లేడ్లు వాడడం ద్వారా. మూడోది రక్త మార్పిడి ద్వారా. నాలుగోది ఏంటంటే మనకు తల్లిదండ్రులు కనుక ఉంటే పుట్టబోయే పాపకు కూడా రావడానికి అవకాశం ఉంటుంది. అలా రాకుండా ఉండడానికే మన గవర్నమెంట్ హాస్పిటల్లల్లో, మెటర్నిటీ సెంటర్లల్లో, అంటే ప్రసూతి హాస్పిటల్లల్లో ప్రత్యేకంగా వీటి కోసము పీపీటీసీ సెంటర్లు అనేది తెరవడం జరిగింది. అంటే తల్లి నుంచి బిడ్డకు సోకకుండా ఉండే కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. వాటి ద్వారా ఈ పిల్లలు అంటే నెక్స్ట్ కమింగ్ జనరేషన్ వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ పిల్లలకి హెచ్ఐవితోని పుట్టకుండా ఉండాలనే ఒక ఉద్దేశంతో ఈ కేంద్రాలను రెండు వేల రెండు సంవత్సరంలో స్థాపించడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇవి కంటిన్యూగా జరుగుతూ ఉన్నాయి. దీని ద్వారా ఇప్పుడు మనం కొత్త జనరేషన్ ఏదైతే ఉన్నదో ఆ బేబీస్కి జీరో పాజిటివ్గా రావాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్స్ అనేది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మరియు దాని అనుబంధ సంస్థలైన ఇతర స్టేట్ ఎయిడ్స్ కంట్రోల్ సొసైటీలు అందులో భాగంగా పనిచేస్తున్నారు. A R T center, anti retroviral therapy centers or treatment, ఇవి మనకు ఏంటంటే పెద్ద హాస్పిటల్స్లలో మాత్రమే మనకు ఉండడానికి అవకాశం ఉంది. మన వరంగల్ జిల్లాలో తీసుకుంటే మనకు ఎంజిఎం ఆసుపత్రి నుంచి ఇలాంటి ఈ మందులు తీసుకోవడానికి, పాజిటివ్ కేసెస్కి మందులు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
పాజిటివ్ పాజిటివ్ కేసు
ఎవరైతే ఐసీటీసీలలో పాజిటివ్ అనేది ఉంటారో వాళ్ళని మనము ఏఆర్టీ సెంటర్కు రెఫర్ చేసి అక్కడి నుంచి వాళ్ళకు మందుల ద్వారా వాళ్ళ యొక్క ఆరోగ్య పరిస్థితిని మనం స్టేబుల్గా చేయడానికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కొన్ని కోట్ల ఖర్చు పెడుతూ అందులో భాగంగానే ఉచితంగా మందులు సరఫరా చేస్తున్నారు.
పూర్తిగా ఉచితం. అన్ని ప్రభుత్వ ఆసుపత్రి యందు లేదా ఐసిటిసి సెంటర్ల యందు హెచ్ఐవి పరీక్ష పూర్తి ఉచితం మరియు సమాచారం కూడా పూర్తి గోప్యంగా ఉంచబడుతుంది. హెచ్ఐవి పాజిటివ్ వ్యక్తులకు కూడా కౌన్సిలింగ్ మరియు ఇద్దరు జంట భార్యాభర్తలకు పూర్తి కౌన్సిలింగ్ చేయటం జరుగుతుంది. అలాగే ఇద్దరికీ పరీక్షలు చేయటం కూడా పూర్తిగా ఉచితంగా చేయబడును. అలాగే ఫలితం కూడా పూర్తి గోప్యంగా ఉంచబడును. హెచ్ఐవి పాజిటివ్ ఉన్న వ్యక్తుల ట్రీట్మెంటు, ఏఆర్టీ ట్రీట్మెంట్ కూడా పూర్తి ఉచితంగా ప్రభుత్వ ఐసిటిసి సెంటర్లు మరియు ఏ ఏఆర్టీ సెంటర్ యందు లభించును. ఇంకా హెచ్ఐవిని గురించిన పూర్తి సమాచారం కోసం toll free number one zero nine eight సెవెన్ను సంప్రదించవచ్చు. నమస్తే.